ఆ శ్రేష్టమైనటువంటి దేవుడుండే ఆ రాజ్యము చేరాలంటే మానవుని పాపములు కడగబడనిదే పరలోకం వెళ్ళలేడు. ఎప్పుడైనా ఆలోచించావా? నీ పాపానికి క్షమాపణ ఎలా కలుగుతుంది? నీ పాపం ఎలా కడగబడుతుంది? చూడండి, ఉదాహరణకి అంటాను, నా చేతికి బురద అయిందండి. కొంత దూరం వెళ్ళి అక్కడ బురద నీళ్ళు ఉన్నాయి ఆ కాలువలో, బురద నీళ్ళతో కడుక్కున్నా పోతుందా? పోదు. నా చేతికంటిన బురద పోవాలంటే బురద లేని మంచినీళ్ళతో కడుక్కోవాలి. ఆత్మ కంటిన జన్మకర్మ పాపములు కడగబడాలంటే జన్మకర్మ పాపములు లేని పరిశుద్ధమైన రక్తం కావాలి. ఆ రక్తమే నా ఆత్మ కంటిన పాపమును కడిగేస్తుంది. బురద నీళ్లు నా చేతికుండే బురదను కడగలేవండి. మరి పాపము లేనిటువంటి పరిశుద్ధుడు ఎవరున్నాడు? మన పూర్వీకులు జంతు బలి ఇచ్చినారు. నా చిన్నప్పుడు నాకు బాగా తెలుసు, మా గ్రామం చుట్టూ తిప్పేసి ఒక పశువుని ఒకే దెబ్బతో వధించేసి ఆ రక్తమంతా కూడా గ్రామము చుట్టూ కూడా చల్లేటువంటి వారు. ఆ రక్తంలో కూడా పాపం ఉంది. మరి పరిశుద్ధ రక్తము రక్తము ఎక్కడిది? జన్మకర్మ పాపము లేని పరిశుద్ధుడైన యేసయ్య ఆయన నీ కొరకు రక్తాన్ని చిందించాడు. ఆయన రక్తము నేటి వరకు అందుబాటులో ఉంది. ఆయన రక్తములో నువ్వు కడగబడితే నీకు నిత్య జీవం యుగాయుగములు పరలోకంలో ఉంటావు. మొదటిది, పాపములు క్షమించబడి తన ఇంటికి వెళ్ళాడు. రెండవ మాట చూడండి, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనం. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తీర్చబడ్డాయి, ఇంటికి వెళ్ళాడు దేవుడు. ఇక్కడ అతనికంటే ఇతడు తీర్చ.